హాయ్ అండి అందరికీ. ఏపీలో రాజకీయ పరిస్థితులు రోజు రోజుకి ఎలా దిగజారిపోతున్నాయి అన్నదానికి ఈ సంఘటన నిదర్శనం. మనందరికీ తెలుసు, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న పాప జగన్మోహన్ రెడ్డి కలవటానికి ప్రయత్నించిన తీరు అనేది అందరినీ ఆకర్షించడం జరిగింది. పెద్ద ఎత్తున ఆ వీడియో అనేది సోషల్ మీడియాలో వైరల్ అయిందనమాట. అయితే అప్పటి నుంచి కూడా ఆ చిన్న పాప మీద ఏదైతే ఆపోజిట్ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఆ పిల్లకి వ్యతిరేకంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఆ పిల్ల డబ్బున్న వ్యక్తి కూతురు, ఆ పిల్ల ఒక పేటీఎం బ్యాచ్ అని చెప్పేసి ఆఖరికి ఆ పిల్ల తల్లిని కూడా మార్చడం జరిగింది. ఒకసారి ఆ వీడియో అయితే మనం చూద్దాం. ఈమె రియల్ తల్లి.
చిన్నపిల్లలకి జనరల్గా ఇంత ఒక్కసారికి ఇంత స్టేటస్ లేదా 10 మంది పొగిడే స్థాయికి మీ అమ్మాయి ఈ రోజు వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక వీడియో, ఒక ఫోటో ఈ రోజు మీ అమ్మాయిని ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయింది.
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏది చేసినా వాళ్ళ మామయ్యే కాబట్టి అతనితోనే వెళ్తా ఉండిద్ది అనమాట. వాళ్ళ మామయ్య ఎటంటే అటు తీసుకెళ్తుంటే వెళ్తా ఉండిద్ది. కానీ జగన్ అంటే చాలా ఇది బాగా ఇదిగా ఉంటది.
ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి తల్లి.
ఎప్పుడు జగన్ మామ జగన్ మామ అనుకుంటానే ఉండిద్ది అనమాట. ఎలక్షన్ టైంలో కూడా తిరిగింది తను. మా మమ్మీ వాళ్ళ ఊర్లో తిరిగింది కూడా తను. కాకపోతే తనకి వాళ్ళ మామయ్య బలం. వాళ్ళ మామయ్య ఎలా అంటే అలా చేసిద్ది ఇంకా.
చూశారు కదా, ఇక్కడ ఏంటి అంటే ఆమె నిజమైన తల్లి ఈమె. కాకపోతే ఆ పిల్లకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఏం పెడుతున్నారంటే ఈమె వైసీపీ పార్టీకి సంబంధించిన కూతురు, ఒక పేటీఎం అని చెప్పేసి. అంటే ఒక చిన్న పిల్ల తన అభిమాన నాయకుడిని కలుసుకొని ఒక సెల్ఫీ దిగితే చూశారు కదా ఏ స్థాయిలో ట్రోలింగ్ చేస్తున్నారు అంటే మన ఏపీలో రాజకీయాలు స్థాయి ఎలా ఎలా అంటే ఆఖరికి చిన్న పిల్లలని కూడా మర్చి దిగజారిపోయి మరి ఈ స్థాయిలో పిల్లల మీద ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. ఒక రకంగా ఇది ఏంటి అంటే చైల్డ్ అబ్యూస్ కిందకు వస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లల్ని ఎరా చేయడం కిందకు వస్తుంది. నిజంగా కనుక పోలీసులు సీరియస్గా తీసుకుంటే ఎవరైతే ఈ పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా చైల్డ్ అబ్యూస్ కింద కేసు పెట్టి జైల్లో వేయచ్చు. మరి హోమ్ మినిస్టర్ అనిత గారు చేస్తారో లేదో మనకైతే తెలియదు, కానీ ఆఖరికి చిన్న పిల్లని కూడా వదలట్లేదు ట్రోలింగ్. చూసారు కదా, ఆఖరికి తల్లిని కూడా మార్చేశారు, పిల్లని కూడా రకరకాలుగా పేటీఎం అని అదని ఇదని ఏదేదో అంటున్నారు అనమాట. చాలా దారుణమైన విషయం. అంటే మన ఏపీలో రాజకీయ పరిస్థితులు రోజు రోజుకి ఏ స్థాయిలో దిగజారిపోతున్నాయి అంటానికి ఈ యొక్క సంఘటన అనేది నిదర్శనం. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.